ఈరోజు హైదరాబాద్ ఫెడ్ కార్యాలయంలో ఉన్నాం. ఫెడ్ స్వచ్ఛంద సంస్థ వికలాంగుల అభివృద్ధి, సంక్షేమం, హక్కులు అనే అంశాలపైన గత కొన్ని సంవత్సరాల నుండి హైదరాబాదు, తెలంగాణ వ్యాప్తంగా కూడా కార్యక్రమాలను చేస్తుంది. అయితే మన మధ్యలో ఫెడ్ స్వచ్ఛంద సంస్థ ఇది వికలాంగులపై పనిచేస్తుంది. దానికి సంబంధించినటువంటి మన మధ్యలో ప్రధాన కార్యదర్శి చెరుకు నాగభూషణం గారు ఉన్నారు. వారిని ఫెడ్ కార్యక్రమాలు, దేశవ్యాప్తంగా వికలాంగుల పథకాలు, హక్కులు, సమస్యల మీద ఒకసారి తనను అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం.
అన్న పేరు?
నా పేరు చెరుకు నాగభూషణం. నేను general secretary, Friendly Environment for the Disabled. ఇప్పుడు ఏదైతే అభివృద్ధి, సంక్షేమం, హక్కులు, ఆత్మగౌరవం, పునరావాసం లాంటి కార్యక్రమాల మీద ఫెడ్ ఏర్పడ్డది. ఈ ఇది దశాబ్దాల తరబడి వికలాంగుల సంక్షేమం మీదనే పూర్తి స్థాయిలో దృష్టి పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఫెడ్ సంస్థని ప్రారంభించినాం. అది ముఖ్యంగా నాలుగు రకాలుగా: ఒకటి అడ్వకసీ, రెండోది యాక్సెసిబిలిటీ, మూడోది ఇంక్లూజివ్ ఈవెంట్స్, నాలుగోది ఇన్స్టిట్యూషనల్ బేస్డ్ యాక్టివిటీస్. అంటే వికలాంగుల కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి విరివిగా ప్రచార కార్యక్రమాలు నిర్వహించడం, అదేవిధంగా వికలాంగులు అన్ని రంగాల్లో ముందుకెళ్ళడానికి అవసరమైన అనుకూల వాతావరణాన్ని క్రియేట్ చేసే విధంగా ప్రయత్నం చేయడానికి యాక్సెసిబిలిటీ విధంగా, మూడోది ఇంక్లూజివ్ ఈవెంట్స్ అంటే సమాజంలోని అన్ని వర్గాలు, రంగాలలోని వ్యక్తులలో వికలాంగులు కూడా భాగమే, సమానమైన ఉద్దేశంతోనే వికలాంగులు వికలాంగుల కార్యక్రమాలకే పరిమితం అని కాకుండా వికలాంగులు సకలాంగులతో కలిపి నిర్వహించే కార్యక్రమాలని చేపట్టే ప్రయత్నం. నాలుగోది ఇన్స్టిట్యూషనల్ బేస్డ్ కంటే స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ప్లేస్మెంట్ సర్వీస్ కావచ్చు, ఇతర రిహాబిలిటేషన్ కార్యక్రమాలు కావచ్చు, వారికి పునరావాసం కల్పించే విధంగా, గౌరవంతో కూడిన పునరావాసం కల్పించే విధంగా చేసే ప్రయత్నం ఇన్స్టిట్యూషనల్ బేస్డ్ యాక్టివిటీస్. ఈ విధంగా నాలుగు విధాలుగా ఫెడ్ ముందుకెళ్తున్న విషయం మీరు గమనిస్తున్నారు.
అయితే అన్న, ఇప్పుడు ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎంతో దూరదృష్టితో ప్రారంభించి పిలుపు ఇచ్చిన సుగమ్య భారత్, సక్సెస్ఫుల్ ఇండియా అమలు తీరు దేశవ్యాప్తంగా ఎలా ఉందనుకుంటున్నారు?
ఇది ఇది చాలా విలువైన ప్రశ్న. ఇది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి వికలాంగులని దివ్యాంగులని ప్రకటించడమే కాదు, ఈ యాక్సెసిబుల్ ఇండియా సుగమ్య భారత్ అంటే నాకు తెలిసి ఈ మధ్యకాలంలో మౌలిక సదుపాయాల కల్పనలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడంలో వేల లక్షల కోట్లు ప్రభుత్వాలు ఖర్చు చేస్తున్నాయి, మనం గమనిస్తున్నాం. అందులో భాగంగా వికలాంగులకు అవసరమైన మౌలిక సదుపాయాలని ఆయన పసిగట్టి వీరికి కూడా సమాజంలో అనుకూలమైన వాతావరణం కల్పిస్తే అన్ని రంగాల్లో రాణించగలనే ఉద్దేశంతో చాలా దూరదృక్పథంతో ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది డిసెంబర్ మూడు రెండు వేల పదిహేను ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా ప్రారంభించారు. ఇది రేపు డిసెంబర్ ఇరవై ఐదు ప్రపంచ దినోత్సవానికి దశాబ్ద కాలం పూర్తవుతున్నది. ఈ మధ్యకాలంలో ఎన్నో రాష్ట్రాలు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కానీ, రైల్వేలు కానీ, బస్సు ప్రాంతాలు కానీ, ఇతర మెట్రో ప్రాంతాలు కానీ, మల్టీప్లెక్స్ బహుళ బిల్ బిల్డింగ్లు అనుకూలమైన ఉండే విధంగా నిర్మించే ప్రయత్నం కానీ, అదేవిధంగా ఇతర సైన్ లాంగ్వేజ్ కానీ, విజువల్ ఇంపైర్డ్కి జాస్ సాఫ్ట్వేర్ కానీ, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి ఆయా ప్రాంతాల్లో. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఈ ఈ ప్రయత్నాలు కూడా చాలా జరుగుతున్నాయి. దానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాం.
అన్న ఓకే, భవిష్యత్తులో ఫెడ్ ద్వారా దేశవ్యాప్తంగా జాతీయ స్థాయిలో యాక్సెసిబుల్ ఇండియా అమలుకై ప్రచార కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి, ఏం చూస్తామని అనుకుంటున్నారు?
ఈ విషయంలో ఇప్పటికే మేము తెలంగాణ రాష్ట్రంలో బహుళ అంతస్తుల భవనాలు వికలాంగులకు అనుకూలంగా ఉండాలనే ప్రయత్నంతో కావచ్చు, లేదా ఆయా సమావేశాలు లేకపోతే సభలు జరుపుకునే హాళ్ళు కావచ్చు, థియేటర్లు కావచ్చు, వికలాంగులకు అనుకూలంగా ఉండాలనే ప్రయత్నం కావచ్చు. అదేవిధంగా ఉద్యానవనాలు, పార్కులు కూడా వికలాంగులకు అనుకూలంగా ఉండాలనే ప్రయత్నం చేయడం కావచ్చు. అలా అనుకోవడమే, అలా ప్రయత్నం చేయడమే కాదు, ప్రత్యేకించి వికలాంగుల సంక్షేమ శాఖ భవనం వికలాంగులకు అనుకునే విధంగా అనుకూలంగా ఉండే విధంగా నిర్మించే ప్రయత్నం తెలంగాణ ప్రభుత్వం ద్వారా చేయడం అది మాకు చాలా గుర్తించబడ్డ, చరిత్రలో లిఖించబడ్డ విషయం. అది వికలాంగులందరికీ అనుకూల విధంగా. అదేవిధంగా జాతీయ వికలాంగుల ఉద్యానవనం అనేది కూడా అది వికలాంగులకు అనుకూలంగా నిర్మించడం జరిగింది. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు మా ఫెడ్ సంస్థ పైన ఉన్న ఆఫీసు కూడా వికలాంగులకు అనుకూలంగా ఖర్చుకు ఇబ్బంది పడకుండా మేము ప్రభుత్వంతోనే అనుకూల ర్యాంప్ కట్టించడం జరిగింది. ఇవన్నీ కూడా వికలాంగులకు అనుకూలమైన వాతావరణం. ఇది ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు హండ్రెడ్ స్మార్ట్ సిటీస్ అని ప్రకటించి దివ్యాంగులకు ఏమైనా చేయాలి, వికలాంగులకు అనుకూలంగా భవనాలు కానీ పార్కులు కానీ అన్నప్పుడు హైదరాబాద్లో ఫెడ్ ద్వారా చేపట్టిన ప్రచార కార్యక్రమాలనే ఢిల్లీలో విజ్ఞాన్ భవన్లో ప్రదర్శించడం జరిగింది. అది ఇతర రాష్ట్రాలకు కూడా మార్గదర్శకంగా నిలవడం జరిగింది.
అన్న, వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు అమలు తీరు దేశవ్యాప్తంగా కానీ తెలంగాణ వ్యాప్తంగా కానీ ఎలా ఉందనుకుంటున్నారు? దాని మీద ఫెడ్ చేసే కార్యక్రమాలు ఏమన్నా ఉన్నాయా? ఉంటే ఏమన్నా ఇన్సిడెంట్స్ ఒకటి రెండు, లేదు ఇప్పుడు ఏం కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
ఇది చాలా విశాలమైన సబ్జెక్ట్. ఇది రెండు వే గత ఎన్నో సంఘాలు, వ్యక్తులు, సంస్థలు దశాబ్దాల పోరాడి పోరాడిన ఫలితం కావచ్చు. ముఖ్యంగా వికలాంగుల హక్కుల పోరాట సమితి రెండు వేల ఏడున ప్రారంభమై ప్రపంచంలోనే చరిత్రలోనే ఎరగని రీతిలో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఏర్పడి హక్కుల ఆత్మగౌరవం రాజ్యాధికారంలో భాగస్వామ్యం అనే నినాదంతో పెద్ద ఎత్తున నిర్వహించడం కావచ్చు. అదేవిధంగా friendly environment for the disabled ఇందాక చెప్పినట్టు నాలుగు అంశాలతో ఏదైతే ముందుకెళ్లే క్రమంలో కావచ్చు, రెండు వేల పదహారు చట్టం వచ్చింది. వచ్చిన తర్వాత కూడా ఈ రోజుకు మనము అన్ని అవయవాలున్న సకలాంగులే ఎన్నో రకాల మానసిక, శారీరక, ఆర్థిక, సామాజిక, రాజకీయంగా వివక్షకు గురుతున్నారు, ముఖ్యంగా మహిళలు. ఇక వికలాంగుల విషయానికి వస్తే అది కుటుంబం నుంచి సమాజం వరకు ఉంది, అది వేరే చెప్ చెప్పనక్కర్లేదు. ఉదాహరణకు ఎస్సీ ఎస్టీలు అంటేనే వాళ్ళు సమాజంలోకి వెళ్తేనే వివక్షత, కుటుంబంలో వివక్షత ఉండదు. ఎందుకంటే వాళ్ళు అదే కమ్యూనిటీ కావచ్చు. మెరిటల్ వివక్షత ఉండదు, ఎందుకంటే వాళ్ళకి అన్ని చక్కగా ఉంటాయి. ఒకటో వివాహం అవుతుంది, మళ్ళీ ఏది ఇబ్బందులైనా మళ్ళీ వివాహాలు అయితే అన్ని రకాల అనుకూలతలు ఉంటాయి. వాళ్ళకు వృత్తిలో వివక్షత ఉండదు, ఎందుకంటే వాళ్ళు అన్ని పనులు చేయగలరు కాబట్టి. అటువంటి అన్ని చేయగలిగిన వ్యక్తులకు ఓన్లీ సమాజపరంగా వివక్షత ఉందనే రాజ్యాంగపరంగా ఆనాడు గౌరవ అంబేద్కర్ గారు అంత రాజ్యాంగ భద్రత కల్పించారు రిజర్వేషన్ ఇచ్చి. కానీ బహుశా మరి ఆనాడు వైకల్య లోపం అంతగా వెలుగులోకి రాకపోవడం కావచ్చు, వీరి సమస్యలు వారి దృష్టికి వెళ్ళకపోవడం కావచ్చు. నిజానికి కుల, మత, ప్రాంత, వర్గ భేదం అనే తేడా లేకుండా, లింగ భేదం లేకుండా, భాష, సంస్కృతి తేడా లేకుండా అన్ని ప్రాంతాల్లో, అన్ని రంగాల్లో, మతాల్లో, కుటుంబాల్లో వికలాంగులు ఉన్నారు. కానీ వీరికి ఈ అవయవ లోపంతో పాటు ఇతర ఎన్నో రకాల ఇబ్బందులు, వివక్షతలు ఉన్నాయి. ఉదాహరణకు పెళ్ళిళ్ళు కావడం కావచ్చు, వృత్తిలో కావచ్చు, ఈ మధ్య కాలంలో వచ్చిన సివిల్ సర్వీస్లో కూడా వివక్షతనే, రాజకీయాల్లో కూడా వివక్షతనే, ప్రజా సంబంధాల్లో కూడా వివక్షతనే, కుటుంబంలో కూడా వివక్షతనే, పనిచేసే స్థలంలో కూడా వివక్షతనే. ఇన్ని రకాల వివక్షత ఉన్న వ్యక్తులకు మరి రాజ్యాంగబద్ధంగా ఎలాంటి రక్షణ కల్పించాల్సిన మనకు తెలియనే తెలుస్తుంది. ఒక పక్క సమాజంలో వివక్షత గురవుతున్నారనే అన్ని పనులు చేసుకోలే వ్యక్తులకు అంత రాజ్యాంగ భద్రత కల్పించినప్పుడు ఏ పనులు చేసుకోలేక సమాజంలో కుటుంబంలో వివక్షతకు గురవుతున్న వ్యక్తులకు ఎంతో రాజ్యాంగ భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ క్రమంలోనే వికలాంగుల చట్టం రెండు వేల పదహారు వచ్చింది. ఇది వచ్చిన తర్వాత కూడా ఎన్నో అవమానాలు, అత్యాచారాలు, ఆత్మహత్యలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఆర్థిక సామాజిక దాడులు, రాజకీయ దాడులు, కుటుంబ దాడులు ఎన్నో రకాల వివక్షతకు గురవుతున్నాయి. కొన్ని సందర్భాల్లో వెలుగులోకి వస్తున్నాయి, కొన్ని సందర్భాల్లో వెలుగులోకి రావట్లేదు. వీ వీటన్నిటిని పసిగట్టిన friendly environment for the disabled వీలైనంత వరకు డిపార్ట్మెంట్ల పరంగా కావచ్చు, ప్రభుత్వ సంస్థల పరంగా కావచ్చు, శాఖల పరంగా కావచ్చు, లేదా ఆయా పార్టీల సంఘాల తరఫున కావచ్చు, గ్రాస్ రూట్ లెవెల్ నుంచి ఇప్పటి వరకు తెలంగాణ ప్రాంతంలో చేయడం జరిగింది. కంబైన్డ్ స్టేట్లు ఉన్నప్పుడు కూడా మేము ప్రచార కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు జాతీయ స్థాయిలో కూడా ఈ యాక్సెసిబుల్ ఇండియా కావచ్చు, వికలాంగుల చట్టం అమలు తీరు కావచ్చు, వీటి మీద దూరదృష్టితో మేము ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. అందులో ఇంక్లూజివ్ అన్నదే అందుకు ఇది వికలాంగుల కార్యక్రమాలు అవేర్ అంటే ఓన్లీ వికలాంగులే కాదు, ముఖ్యంగా సభ్య సమాజం వికలాంగుల కార్యక్రమాల మీద, చట్టాల మీద అవేర్ కావాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే వికలాంగులకు సకలాంగులతో కూడిన సమాజం నుంచి సరైన సహకారం దొరికే అవకాశం ఉంది. ఇందులో మా వంతు ప్రయత్నం చేసే చేసే ప్రయత్నం చేస్తాం.
ఒకటేనా, ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా చేపట్టింది ఇందిరమ్మ ఇండ్ల విషయము. ఆ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఇప్పుడు రాష్ట్రంలో చాలా మంది వికలాంగులకు ఇండ్లను రానియకుండా స్థానిక నాయకులు అడ్డుపడుతున్నారనే ఆరోపణలు చాలా వికలాంగుల సంఘాలు బలంగా ఆరోపిస్తున్నాయి. అలాంటి సంఘటనలు కొన్ని మనం పత్రికల్లో, పేపర్లో కూడా చూసిన సందర్భాలు. దీని మీద మీ ఫెడ్ ఆలోచన ఏముందనుకుంటున్నారు?
ఇది ఇది నిజానికి ఇది వికలాంగుల చట్టం హక్కు కాదు, రాజ్యాంగం ఇచ్చిన ఫండమెంటల్లోనే ఉంది, కూడు గూడు గుడ్డ అని చెప్పి. ఇది వికలాంగులకైతే ఇంకెక్కువ అవసరం. ఇక్కడ ఏంటంటే కర్రెవడదు బర్రె అన్న చందంగా ఉద్యోగాలలో నాలుగు శాతం రిజర్వేషన్ పెట్టినారు, అర్థం ఉంది. కానీ ప్రభుత్వ పథకాల్లో ఓన్లీ ఉదాహరణకు మాత్రం ఐదు శాతం అని పెట్టిండ్రు. ఇక్కడ వస్తున్న ప్రశ్న ఏంటంటే ఐదు శాతము మాత్రమే వికలాంగులకు ఇచ్చి అది కూడా అమలు జరుగుతలేదు, బలవంతుడే తన్నుకుపోతున్నాడు ఇల్లు అని చెప్పి. కానీ నిజానికి ఒక సా సామాజికంగా మానవీయ కోణంలో ఆలోచన చేసినట్టయితే కూడు గూడు గుడ్డ మనిషికి భద్రత అన్నప్పుడు అది ధన ధనిక పేదనే తేడా లేకుండా ఉన్నప్పుడు ఐదు శాతం అనే మాటే రాదు. ఒక ఊర్లో ఒక ఒక వంద ఇళ్ళు కట్టిండ్రంటే అక్కడ కులము, మతము, ప్రాంతం అనే తేడా లేకుండా ఎవరైతే బలహీనంగా ఉంటారో వారికి మొదటి మొదటి ప్రాధాన్యత క్రమంలో ఇల్లు కేటాయించి మిగిలినవి వారి యొక్క రేషియో ప్రకారం, రిజర్వేషన్ ప్రకారం కేటాయించాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకు వికారాబాద్లో ఎక్కడో పెద్దేముల మండలంలోని ఒక మారుమూల గ్రామంలో ఒక నూట యాభై ఇండ్లు కట్టిండ్రు అనుకుందాం, అక్కడ ఒక ఇరవై ఐదు మంది వికలాంగులు ఉన్నారు. ఇరవై ఐదు మంది వికలాంగులు ఉంటే ఏదో నీకు వందకు ఐదే కదా అని చెప్పని నేను ఏడు ఇండ్లు ఇస్తా ఎనిమిది ఇండ్లు ఇస్తాను కాదు అక్కడ సమస్య. పేపర్ మీద ఐదు శాతం ఉండొచ్చు, కానీ మానవీయ కోణంలో మనం చూసినట్టయితే దానికి ఉదాహరణ చెప్తున్నా. దీన్ని ఇటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకుని కావచ్చు, రెండు వేల పదహారు వికలాంగుల చట్టంలో నైంటీ సెవెన్ అనే సెక్షన్ ఒకటి ఉంది, నైంటీ టూ నైంటీ సెవెన్ అని ఉంది. ఆ సెక్షన్ ఏం చెప్తుందంటే ఏ ప్రభుత్వాధికారి అయినా వికలాంగులకు మేలు చేసే క్రమంలో అక్కడ అవసరాన్ని బట్టి ఆ అవకాశాలు ఆ పథకం అమలు చేసినట్టయితే అతని మీద ఎలాంటి చర్యలు తీసుకోవడానికి వీల్లేదు.
సెవెన్.
ఉదాహరణకు నూట యాభై ఇండ్లు ఉన్నాయి, ఇరవై ఐదు మంది అక్కడ వికలాంగులు ఉన్నారు అన్నప్పుడు ఇరవై ఐదు వికలాంగ ఇండ్లు వికలాంగులకు ఇచ్చిన తర్వాతనే మిగతా నూట ఇరవై ఐదు మిగతా వర్గాలకు ఆ యొక్క బైఫర్కేట్ చేయాలి, ఆ యొక్క రిజర్వేషన్ల విషయంలో కావచ్చు, మరో విధంగా కావచ్చు. కానీ అక్కడ ఏం చేస్తున్నారంటే నీకు ఐదు శాతం కాబట్టి వందకు ఐదు నీకు ఏడే వస్తాయి, ఆ ఏడు కూడా నీకు ఆ కారణం చేత ఈ కారణం చేత తొలగించే ప్రయత్నం చేయడం, నీకు పెళ్లి కాలేదనో, నీకు రేషన్ కార్డు లేదనో, లేకపోతే నువ్వు సరైన సమయానికి అప్లై చేయట్లేదనో ఇలాంటి కారణాలు చెప్తున్నారు. కానీ ఇవన్నీ అర్థం పర్థం లేని నిబంధనలు పక్కన పెట్టి మానవీయ కోణంలో మొదట వికలాంగులకు అందించిన తర్వాతనే ఇతరులకు అందించాల్సిన అవసరం ఉంది. ఇది ఫెడ్ దీని మీద సీరియస్ దృష్టి పెట్టింది. ఇది భవిష్యత్తులో ఈ గృహ నిర్మాణ శాఖ మంత్రి మన తెలంగాణ రాష్ట్రంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. అదే జాతీయ స్థాయిలో కూడా దీని గురించి ఈ రిజర్వేషన్ అనేది మ్యాండేటరీ అని కాకుండా ఫస్ట్ కమ్ ఫస్ట్ లెక్క వికలాంగులకు మొదటి ప్రాధాన్యత క్రమంలో ఇచ్చే విధంగా ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తారు.
ఇంకొకటేనా చివరి ప్రశ్న, వికలాంగుల చట్టంలోనే ఒక సెక్షన్ చెప్తా ఉంది, జిల్లాలలో అడ్వైజరీ కమిటీలు ఉండాలనేది ఉంది కదన్న. అయితే ఇప్పుడు జిల్లాల్లో అడ్వైజరీ కమిటీలపై మీ అభిప్రాయం ఏంటి? అయితే ఇంకొకటి గ్రామాల్లో జరుగుతున్న సమస్యలు ఏముందన్న, కక్షపూరితంగా అనాలోచిత విధానాల వల్ల కొంతమంది వ్యక్తులు స్థానికంగా అన్యం పుణ్యం ఎరగని వికలాంగుల పెన్షన్లను రద్దు చేయించడము, రాజకీయాలు వికలాంగులతోని ఆటలాడుకోవడము జరుగుతుంది. దీని మీద మీరు ఫెడ్గా ఎలా స్పందిస్తారు?
ఇది కూడా చాలా విలువైన ప్రశ్న. గ్రామాల్లో పరిస్థితి ఎలా ఉందంటే అక్కడున్న స్థానిక ప్రజాప్రతినిధి కావచ్చు, లేకపోతే శాసనసభ్యుడు కావచ్చు, వాళ్ళు అనుకున్న వ్యక్తులకు వైకల్య శాతం తక్కువ ఉన్న పెన్షన్లు వస్తున్నాయి. నిజమైన లబ్ధిదారుడికి వైకల్య శాతం ఎక్కువ ఉన్నా ఏ పని చేసుకోలేకపోయినా ఇతర కారణాల చేత ఉన్న పెన్షన్ తొలగిస్తున్నారు, లేదా పెన్షన్లు రాకుండా చేస్తున్నారు, లే లేదంటే ఇంకొక రకంగా కారణాలు చెప్పి అతని మీద దాడులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్గమార్గమైన చర్య. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే వికలాంగుడివి కదనే సూటిపోటి మాటలతోని అతని మనసు గాయపడే విధంగా వ్యవహరిస్తున్నారు. దానికి చాలా గ్రామాలు మండలాల్లో జరుగుతున్నాయి. ఇదొక పెన్షన్కే కాదు, ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా, ఒక ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళినా ఫస్ట్ అతను ఒక జిల్లా నాయకుడు, ఒక రాష్ట్ర నాయకుడు, ఒక గ్రామ నాయకుడు అని చూడకుండా నువ్వు వికలాంగుడివి కదా, నీకేం నీకేం కావాలా, నీకేదో ప్రభుత్వం పింఛన్ ఇస్తుంది కదా, లేకపోతే ఏదో అడుగు అడుక తిన్నట్టుగా, లేకపోతే వాళ్ళేదో జేబులోకి వెళ్ళి ఇచ్చి దానం చేస్తున్నట్టుగా ఇంత విధంగా ప్రవర్తిస్తున్నారు. మరి అదే వారు ఆ సమయంలో కాలు చెయ్యో పని చేయనట్టుగా, ఒక చెవి వినపడినట్టుగా, ఒక కన్ను అవపడినట్టుగా ఉంటే ఒక నాలుగు రోజులు మరి ఏ విధంగా ఉంటుందో వారికి తెలుస్తుంది. కానీ ఇది ఇది తెలియని సమాజం ఆ విధంగా వ్యవహరిస్తున్నది. ఇది ముఖ్యంగా మానవీయ కోణంలోనే ఇది క్షమించరాని విషయం. కానీ రెండు వేల పదహారు వికలాంగుల చట్టం ప్రకారం మాత్రం మేము విరివిగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇప్పటికే సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, చాలా విషయాల మీద జడ్జిమెంట్లు ఇచ్చింది. కానీ అధికారులు కర్రెవడద బర్రెన్న చంద్రగా ఈ రాజకీయ వ్యవస్థ దుర్మార్గంగా వికలాంగుల మీద దృష్టి పెడుతున్నది. ఇది పూర్తి స్థాయిలో అమలుకు అటువంటి ఈ దుర్మార్గమైన పనులు చేసే వికలాంగులకు దాడి చేసే వ్యక్తులపై చర్యలు తీసుకుంటూ అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంది.
జిల్లా అడ్వైజర్ బోర్డు కమిటీల మీద మీ అభిప్రాయం అన్న? అంటే జిల్లా అడ్వైజర్ బోర్డు కమిటీలు ఉన్నప్పుడు, గతంలో అయితే కమిటీలు ఉన్నాయి, ఉన్నప్పుడు మండలాల్లో చాలా మంది వికలాంగులకు కమిటీల ద్వారా కాస్త కూస్తో న్యాయం దొరికింది అనేది వినిపిస్తున్న మాట, వాదనలు వస్తున్నాయి. అయితే దాని మీద ఇప్పుడు చాలా జిల్లాల్లో మాత్రం ఈ కమిటీలు లేవని ఒక ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. దీని మీద మీ అభిప్రాయం?
ఇప్పటికే మేము ఈ అడ్వైజరీ కమిటీల మీద ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ దురదృష్టం ఏంటంటే వికలాంగులకు అసలు రాజకీయ ప్రాతినిధ్యమే లేదు. ఓ పక్క దాని గురించి కొట్లాడుతున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక సంస్థలు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి అవి అది మూలకు పడేసింది. కానీ చట్టం ప్రకారము అడ్వైజరీ కమిటీలు వేయాలనే నిబంధన ఉన్నప్పటికీ ఇప్పుడు అదే ఎస్సీ ఎస్టీ మహిళా చట్టాలకు వారి యొక్క అడ్వైజరీ కమిటీలు ఎలా చేస్తారో వికలాంగుల చట్టం అడ్వైజరీ కమిటీలు కమిటీలు వేయడానికి అవకాశం ఉండి కూడా ఏ జిల్లాలో కూడా అధికారులు వేస్తలేరు. దాన్ని స్థానిక కలెక్టర్లు పట్టించుకోవట్లేదు, రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ మంత్రి పట్టించుకోవట్లేదు. నిజానికి రాష్ట్ర స్థాయిలో కమిటీకి మంత్రి చైర్మన్గా అన్ని శాఖల కార్యదర్శులతో అన్ని రకాల వైకల్యం గల సంఘాలతో కమిటీ ఉండాలి. జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ చైర్మన్గా, ఎస్పీ కన్వీనర్గా అన్ని రకాల వైకల్యం గల వికలాంగుల సంఘాలతో అన్ని శాఖల అధికారులతో జిల్లా కమిటీ ఉండాలి. అదేవిధంగా మండల స్థాయిలో కూడా ఉండాలి. ఈ మధ్య కాలంలో హైకోర్టు జడ్జిమెంట్ కూడా ఇచ్చింది, లీగల్ ఎయిడ్ కూడా ఇవాళ వీళ్ళకు ఈ అడ్వైజరీ కమిటీలు ఉండడంతో పాటు అడ్వైజరీ కమిటీలు అసలు లేవు, లీగల్ ఎయిడ్ ఇచ్చే పరిస్థితి లేదు, ప్రత్యేక కోర్టులు ఉండాలని చెప్పి ఆదేశాలు ఉన్నాయి, అవి ఇచ్చే పరిస్థితులు లేదు. ఇది చాలా పెద్ద సబ్జెక్టు. దీనికి దురదృష్టం ఏంటంటే వికలాంగుల తరఫున ఒక ఎమ్మెల్యేనో లేకపోతే వికలాంగులైన మంత్రి లేకపోవడం బాధాకరము. అసలు ఒకవేళ లేకపోయినా మానవీయ కోణంలో ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలైనా మాట్లాడతారేమంటే ఏ ఏ సంఘం ఏ స్థాయి నాయకుడు వెళ్ళినా, ఏ సంఘ నాయకుడు వెళ్ళినా నువ్వు వికలాంగుడివి కదా, నీకు రాజకీయం అవసరమా, లేకపోతే నీకు సంఘం అవసరమా, నీకు ప్రభుత్వం ఏదో పింఛన్ ఇస్తుంది కదా అని చెప్పి వాళ్ళ ఇంకా మనం కటువుగా అన్నట్టు కాదు, కానీ ఇది వాళ్ళ అయ్యబాబు జాగిర్ అన్నట్టుగా లేకపోతే వాళ్ళ సొంత జేబుల్లోకి ఇస్తున్నట్టుగా భావిస్తున్నారు. వికలాంగులకు ఇచ్చే పింఛను అది విక బాధ్యతాయుతంగా ప్రభుత్వం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. నిజానికి ఏ వికలాంగులు కూడా చేతనైన పింఛన్ ఇవ్వాలని కోరుకోడు, ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టాలని కోరుకుంటాడు. సకలాంగులైన సమాజం వేల కోట్లు ముంచి ట్యాక్స్లు ఎగ్గొడుతుంది. వికలాంగులైన సమాజం నిజానికి సరైన అవకాశాలు కల్పిస్తే ఇవాళ ఇస్తున్న ప్రభుత్వం పింఛన్ నెలకు నాలుగు వేలు అయితే ప్రభుత్వానికి నెలకు నలభై వేలు పన్ను కట్టే విధంగా వికలాంగులు తయారవుతారు. ప్రభుత్వం రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, వికలాంగుల వర్గాలకు వారి యొక్క శక్తియుక్తులను వాళ్ళ యొక్క అవకాశాలను బట్టి అవకాశాలు ప్రయత్నించినట్టయితే. కానీ దురదృష్టం అది చేస్తలేదు. కానీ ఇది చాలా పెద్దగా వెళ్తున్నది. అడ్వైజరీ కమిటీలో తక్షణం వేయాలి. అదేవిధంగా ప్రత్యేక కోర్టులను జిల్లా స్థాయిలో ప్రారంభించాలి. ఈ వికలాంగులపై అన్ని రకాల దాడులకు పాల్పడుతున్న వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాలి.
ఇది మన ముందు ఫెడ్ స్వచ్ఛంద సంస్థ ప్రధాన కార్యదర్శి చెరుకు నాగభూషణం గారి వికలాంగుల చట్టాలు, దేశంలో ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న సంక్షేమ పథకాలు, వికలాంగులపై జరుగుతున్న వివక్షతలకు మనకు క్లుప్తంగా అన్న వివరించడం జరిగింది. Thank you అన్న, నమస్తే.